నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త సీనియర్ సిటిజన్స్ కి గుడ్ న్యూస్. పదిహేను శాతం అదనపు పెన్షన్ కేంద్రం కీలక ప్రకటన. పదవి విరమణ చేసిన పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇటీవల భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ప్రయోజనాలను ప్రవేశపెట్టింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణ రేటు మధ్య వృద్ధ పదవి విరమణ చేసిన వారు వైద్య ఖర్చులు, ఇతర ఆర్థిక అవసరాలతో సహా వారి జీవన వ్యయాలను నిర్వహించడానికి ఈ అదనపు పెన్షన్ అందిస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేసింది. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసిన ఈ అధికారిక మెమొరాండం ప్రకారం ఎనభై ఏళ్లు వయసు వచ్చిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అదనపు పెన్షన్ చెల్లింపులకు అర్హులవుతారు. వృద్ధాప్య పెన్షన్దారులకు తగిన ఆర్థిక సహాయం అందేలా చూడడం ఈ ఏర్పాటు లక్ష్యం. ఇది వారికి సహేతుకమైన జీవన ప్రమాణాలను కొనసాగించడానికి వీలు కల్పిస్తుంది. ఈ అదనపు పెన్షన్ ప్రయోజనానికి సంబంధించి పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ వివరాత్మక మార్గదర్శకాలను రూపొందించింది. సిసిఎస్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటిలోని రూలు నలభై నాలుగులోని సబ్ రూల్ ఆరు ప్రకారం పెన్షనర్లు వయసు పెరిగే కొద్దీ పెన్షన్ మొత్తాలను క్రమంగా పెంచుతారు. ఈ అదనపు పెన్షన్ ద్రవ్యోల్బణం పెరుగుతున్న జీవన వ్యయాన్ని భరించడానికి వారికి సహాయపడుతుంది. పెన్షనర్ వయసు ప్రకారం అదనపు పెన్షన్ మొత్తం పెరుగుతుంది. ఈ పెరుగుదల ఈ క్రింది విధంగా ఉంటుంది. ఎనభై నుండి ఎనభై ఐదు సంవత్సరాల వయసు గల పెన్షనర్లు వారి ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. ఎనభై ఐదు నుంచి తొంభై ఏళ్ల మధ్య వయసు ఉన్నవారికి వారి పెన్షన్లో ముప్పై శాతం పెరుగుదల లభిస్తుంది. తొంభై నుంచి తొంభై ఐదు సంవత్సరాల వయసు గల పెన్షనర్లకు వారి పెన్షన్లో నలభై శాతం పెరుగుదల లభిస్తుంది. తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి అదనంగా యాభై శాతం పెన్షన్ లభిస్తుంది. వంద ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెన్షనర్లకు వారి పెన్షన్లో వంద శాతం పెరుగుదల లభిస్తుంది. దీని వలన వారి ప్రాథమిక పెన్షన్ రెట్టింపు అవుతుంది. ఈ అదనపు ప్రయోజనం పెన్షనర్ ఎనభై ఏళ్ల వయసుకు చేరుకున్న నెల మొదటి రోజు నుండి అమల్లోకి వస్తుంది. ఇక అదనపు పెన్షన్ ప్రయోజనాల కోసం వయోపరిమితిని తగ్గించే అవకాశం గురించి చర్చలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పెన్షనర్లు ఎనభై ఏళ్ల వయసు వచ్చిన తర్వాతే పెరిగిన పెన్షన్ను పొందుతారు. అయితే చాలామంది నిపుణులు పదవి విరమణ చేసిన వారు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య ఆర్థిక భారాలు ఎక్కువగా ఉంటుందని, ఆ సమయంలోనే అదనపు పెన్షన్లు ఎక్కువగా అవసరమవుతాయని చెప్పారు. అందువల్ల అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి అదనపు పెన్షన్ అందించాలని అభ్యర్థించింది. అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి సప్లిమెంటరీ పెన్షన్ని, దీనిని మెర్సీ పెన్షన్ అని కూడా పిలుస్తారు. దీనిని క్రమంగా పెంచాలని పార్లమెంటరీ కమిటీ ప్రతిపాదించింది. ప్రతిపాదిత పెరుగుదల ఈ క్రింది విధంగా ఉన్నాయి. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఐదు శాతం పెరుగుదల, డెబ్బై సంవత్సరాల వయసులో పది శాతం పెరుగుదల, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పదిహేను శాతం పెరుగుదల, ఎనభై సంవత్సరాల వయసులో ఇరవై శాతం పెరుగుదల ఉండాలని ఈ ప్రాజెక్టు ప్రస్తుతం పరిశీలనలో ఉంది. తుది నిర్ణయం తీసుకోలేదు. ఆమోదం పొందితే పెన్షనర్లు పదవి విరమణ చేసిన కొన్ని సంవత్సరాల లోపు అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. Thank you for watching this video.